దేశంలో ఒకవైపు కోవిడ్-19 పరిస్థితులు, మరోవైపు రాష్ట్రాల్లో రాజకీయ నాయకుల ఎన్నికల ఎత్తుగడలు అన్నీ కలిసి కామన్ మ్యాన్ జీవితాలతో అల్లకల్లోలం సృష్టిస్తుంటే ఇది సరిపోదన్నట్టు దేశంలో సన్న బియ్యం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. క్వింటాలకు 7,500 రూపాయల దాకా ధరను పలుకుతున్నాయి. ఈ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలో గడిచిన నెల రోజుల వ్యవధిలోనే ఒక క్వింటాలు బియ్యం ధర 1000 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు పెరిగింది. రాబోయే రోజుల్లో ఈ బియ్యం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. గత సంవత్సరంలో దేశంలో ఒక క్వింటాలు బియ్యం ధర 4,500 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు ఉండేది. ఇప్పుడు వాటి ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే బియ్యం రకాన్ని బట్టి కూడా ఈ బియ్యం ధరలు మారుతున్నాయి. హెచ్ఎంటీ, బీపీటీ, సోనా మసూరి బియ్యం ధరలు ప్రస్తుతం 6,200 రూపాయల నుంచి 7,500 రూపాయల వరకు పలుకుతున్నాయి. ఈ విధంగా బియ్యం ధరలు పెరగటానికి ప్రధాన కారణం వరదలు. వీటి వలన పంటల దిగుబడి తగ్గి వారి సాగు విస్తీర్ణం కూడా తగ్గిపోయిందని వ్యవసాయ నిపుణులు చెబుతున్నారు.